TV triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ఎస్ఐ జగన్ మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని మతాల వారు సంతోషంగా జరుపుకోవాలని, దొంగతనాలు వినాయక విగ్రహం వద్ద జరగకుండా సీసీ కెమెరాలు అమర్చితే దొంగలు సులభంగా దొరుకుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, వివిధ కులాల పెద్దలు పాల్గొన్నారు.
సిక్స్ హండ్రెడ్ పెడితే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అది మానిటరింగ్ చేస్తుంటుంది. ముఖ్య సెకండ్ ఫస్ట్ ఏమో దీపం చూడండి, సెకండ్ లడ్డు. లడ్డు పెడతారు చాలామంది, పెద్ద పెద్ద లడ్డు తీసుకొచ్చి పెడతారు. లడ్డూలు పెట్టిన తర్వాత కొంతమంది చిల్లర వ్యక్తులు ఉంటారు, కొంతమంది చిల్లర వ్యక్తులు ఉండొచ్చు, కోతులే ఉండొచ్చు, ఇంకేమైనా జరగవచ్చు. కాబట్టి మీరు ఖచ్చితంగా అక్కడ కావాలనేది ఉండాలా, ఓకేనా? కావాలే సార్ లడ్డు పోయింది సార్ లడ్డు పోయినా పోలీసులు వస్తే లాభం లేదు. ఎందుకంటే అక్కడ కెమెరాలు ఉన్నట్టయితే మీకు ఎవరైనా ఫోటో పడుతుంది, కెమెరాలో ఉన్నట్టయితే ఆ వ్యక్తిని మీరు కూడా ఐడెంటిఫై చేయగలుగుతారు. ఈ నీ లడ్డు గురించి దొంగలు ఎక్కడి నుంచో రారు, ఆ విలేజ్లోనే ఉంటారు దొంగలు. కాబట్టి ఖచ్చితంగా లడ్డు అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఖచ్చితంగా ఇద్దరు అవైలబుల్ ఉండాలి, ఎనీ టైం, నైట్ కానీ డే కానీ ఎప్పుడు కానీ, ఓకేనా? నెక్స్ట్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిషియన్. చాలామంది కరెంటు ప్రాబ్లం, కరెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కరెంట్ అనేది మీరు ఏమనుకుంటారంటే అరే నేను చేస్తలేరు అనేసి ఎలక్ట్రీషియన్కు ఏమవుతారు దానికి ఐదు వందలు ఎందుకురా నేను చేస్తే నాకు రాదు అని.
హలో.
మరి ఎలక్ట్రీషియన్ ఎందుకు ఉంది ఈడ?
ఆ,
అది కాదు కదా, నువ్వు ప్రొఫెషనల్ కాదు కదా, అందులో నువ్వు నార్మల్ వ్యక్తివి.
ఈడ పోలీస్ స్టేషన్ కాడ.
నీకు కరెంటు ఆ లైట్ వెలిగిస్తే ఈడ వస్తుంది అనే విషయం మాత్రమే తెలుసు, కానీ దాని జాగ్రత్త నీకు తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే నాకు అందరూ తెలిసిన అంతా ఎవరు తెలియదు. ఎలక్ట్రికల్ ఎందుకంటే అతను ప్రొఫెషనల్, రోజు అదే పని చేస్తుంది కాబట్టి అన్ని సమస్యలు ఏంటి, గాలి వచ్చినప్పుడు ఏంటి, వర్షం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, కరెంట్లో మార్పులు వస్తుంటాయి. ఒకవేళ కరెంట్ కరెంట్ పెట్టుకుంటుంది, ఈ వర్షం పడుతుంది, మొత్తం మొత్తం ఇమ్ము వస్తుంది, ఇమ్ము వచ్చిన తర్వాత మొత్తం ఈ యొక్క మండలం మొత్తం షార్ట్ వస్తుంది. కాబట్టి ఎలక్ట్రీషియన్ని పిలిపించుకోండి, ఎలక్ట్రీషియన్ చేయించుకోండి, మంచిగా ఉంటుంది, అది పర్ఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే అతను రోజు చేస్తున్న వర్క్ కాబట్టి అతను చాలా ఆరోగ్యంగా ఉంటాడు. ఏం జరగకూడదు తెలుస్తుంది, ఏ విధంగా పెట్టాలి, ఏ స్విచ్చెస్ పెట్టాలా, ఆటోమేటిక్ స్విచ్ ఆఫ్లు ఉంటాయి, ఓకేనా? అవన్నీ పెట్టుకోండి, ఓకేనా? కరెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు చాలా ముఖ్యమైనది ఏంటంటే గొడవ జరిగితే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము వచ్చి కాపాడుతాం, కానీ కరెంట్ అనేది అలా ఉండదు, ఓకేనా? మేము వచ్చేలోపే అతను ఒక ప్రాణం నష్టం జరగవచ్చు. ప్రాణం నష్టం జరిగితే మనకు తీసుకురావాలి, ఇక వేరేది ఏదైనా రీప్లేస్మెంట్ చేయొచ్చు, ఓకేనా? మండగం వాలిపోయినా లడ్డు పోయినా అన్ని రీప్లేస్మెంట్ ఉంటాయి, ఒక మనిషికి మాత్రం రీప్లేస్మెంట్ ఉండదు. కాబట్టి ఒక మనిషి పోతే మళ్ళీ తిరిగి తీసుకురాలేము. కాబట్టి ఈ ఎలక్ట్రీషియన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఎలక్ట్రీషియన్ గుర్తుపెట్టుకోండి. చాలామంది అనుకుంటారు నాకు అన్ని తెలుసు, ఎవరికి అన్ని తెలుసు, ఓకేనా? ఎలక్ట్రీషియన్ తోటి మాత్రమే పెట్టించుకోండి. అతనికి ఐదు వందలు ఇవ్వాలి, వెయ్యి రూపాయలు ఇవ్వాలి అనే దాని గురించి మీరు ఆలోచించకండి, ఓకేనా? ఐదు వందలు వెయ్యి రూపాయలు అనేది ఒక మనిషి ప్రాణం కన్నా విలువ కన్నా తక్కువ. అది ప్రాణం విలువ చాలా ముఖ్యమైనది కాబట్టి అందరూ ఖచ్చితంగా ఎలక్ట్రీషియన్తోనే చేయించుకోండి, ఆన్ ఆఫ్ స్విచ్ కూడా పెట్టుకోండి, ఓకేనా? ఈ వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా షార్ట్ సర్క్యూట్ జరగడానికి వంద శాతం అవకాశం ఉంది.
నెక్స్ట్ థర్డ్ పాయింట్, చాలామంది ఏంటంటే డీజేలు పెడుతుంటారు. డీజేలు ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి డీజేలు, ఓకేనా? డీజే అనేది మన కల్చరే కాదు అసలు, ఓకేనా? మన కల్చర్ ఏంది, చాలామంది నీ సౌండ్ ఎక్కువ వస్తుందా నా సౌండ్ ఎక్కువ వస్తుందా అని పోటీ పడి పెడుతుంటారు. అది అసలు మన కల్చరే కాదు, ఓకేనా? డీజే అనేది కల్చర్ కాదు. ఎంత భజన చేయాలా, భజన చేస్తే ఎందుకు, భజన ఎందుకు ముఖ్యం అంటే మనం భజన చేయడం వల్ల మనలో ఉన్నటువంటి హార్మోన్స్ అన్నీ కూడా వైబ్రేట్ అవుతాయి. నువ్వు పాట పాడుతున్న నీలో ఉన్నటువంటి అన్ని వైబ్రేట్ అయ్యేసి ఆరోగ్యం మంచిగా ఉంటుంది, ఓకేనా? డీజే ఏంటి, హార్ట్ ప్రాబ్లమ్స్, నీకు చెవుల ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్, ఓకేనా? అది ఏంటంటే భజన చేయడం వల్ల నీలో ఉన్నటువంటి నీలో నీలో తెలియనటువంటి ఒక శక్తి ఏర్పడుతుంది. పాటలు పాడడం వల్ల రెండు పాటలు నేర్చుకోవచ్చు. ఎప్పుడైనా నీకు టైం పాస్ కాబట్టి పాటలు పాడితే ఆరోగ్యానికి మంచిది, ఓకేనా? చాలామంది ఎప్పుడు సెల్ ఫోన్లో పాటలు వినుడే తప్ప మన పాటలు పాడడం బంద్ చేసాం, ఓకేనా? అన్నీ ఏమనంటే అది ట్వంటీ ఫోర్ అవర్స్ దానికి నోరు ఉండదు కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ పాడుతూనే ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, మనం కూడా పాటలు పాడాలా, భజన చేయాలా, కోలాటం వేయాలా. ఇవన్నీ సంస్కృతి అనేది మొత్తము పోతుంది కాబట్టి ఆ సంస్కృతి మొత్తం కొంచెం వెలికి తీయండి కొంచెం.
హలో.
నీలాంటి వాళ్ళు ఈసారి అనేది చేయండి కొంచెం వెలికి తీసి ఖచ్చితంగా ఖచ్చితంగా ఓకే డైలీ భజన పెట్టండి.
ఉన్నాయి ఉన్నాయి యూనిఫామ్. లాస్ట్ టైం చేసాం సార్, డైలీ భజన పెట్టింది.
నేను కూడా వస్తాను మీ భజన కాడికి.
చౌరస్తాలో పెట్టినా కదా.
ఎవరు భజన చేస్తే నన్ను ఇన్వైట్ చేయండి, ఖచ్చితంగా వస్తాను, ఓకేనా?
ఓకే.
నేను కూడా ఒక పావు గంటలో అరగంటలో అందులో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తాను, ఎందుకంటే భజన అనేది చాలా ముఖ్యమైనది, అది ఉత్తగానే పెట్టలేదు, ఓకేనా? దాని శాస్త్రీయంగా చాలా ఉన్నాయి లాభాలు, ఓకేనా? తర్వాత డీజే పెడతారు చాలామంది. డీజే అనేది బ్యాండ్ ఉన్నది, ఎవరు కూడా డీజే ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి, ఓకేనా? చాలామంది ఏంటంటే స్టాండ్ స్టాండ్ నిలబెట్టి వైర్లు వేస్తారు, వైర్లు వేసి డీజే పెడతారు, ఓకేనా? తర్వాత లాస్ట్ టైం ఏమైందంటే లాస్ట్ టైం లాస్ట్ టైం మీరు పెట్టలు ఏమైందంటే ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు చనిపోయారు.